హాయ్ అందరికీ. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను. ఎవరైతే జీవితంలో మేమేం సాధించలేము అని అనుకుంటారో దాన్ని ఎలా సాధించాలి, దాన్ని ఏ విధంగా సాధించవచ్చు, ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే అనేదానికి ఒక చిన్న కథ చాలా బాగుంటుంది. పూర్వంలో ఛత్రపతి ఛత్రపతి శివాజీ గారు ఉండేవాళ్ళు. ఆయన ఒక పెద్ద రాజు. ఆయన మహారాష్ట్ర సింహం. అటువంటి వ్యక్తి ఒకరోజు తన రాజ్యం నుంచి అలా బయటికి వెళ్దామని చెప్పేసి బయటికి వెళ్ళాడు. గుర్రం మీద వెళ్ళి తన రాజ్యాన్ని మొత్తం చూసుకుందామని చెప్పేసి అడవిలోకి అలా అంతా వెళ్ళాడు. అడవిలోకి వెళ్ళినప్పుడు తను దారి తప్పిపోయాడు. దారి తప్పిపోయిన తర్వాత ఒక పెద్ద కొండ మీదకి ఎక్కేసాడు. అక్కడి నుంచి తన రాజ్యం ఏదైనా కనిపిస్తుంది అని చెప్పేసి. రాజ్యం ఏం కనిపించలేదు, చిమ్మ చీకటి అయిపోయింది. సరే, అక్కడ ఆ కొండ మీద నుంచి దిగి వస్తూ ఉంటే దూరంగా ఒక లైట్ వెలుగుతూ ఉండింది. ఇలాగా మినుగురు పురుగులాగా వెలుగుతూ ఉండింది. అక్కడికి వెళ్ళాడు. తన గుర్రం మీద అక్కడికి వెళ్ళేసి గుర్రం గుర్రం దిగి అక్కడ ఒక చిన్న వసారు ఉండింది, చిన్న గుడిసె మాదిరిగా ఉండింది. ఆ గుడిసె దగ్గరికి వెళ్ళేసి ఏం చేశాడంటే గుర్రం దిగి ఆ గుడిసెలోకి వెళ్ళంగానే ఒక ముసలా ఉండింది. ఎవరు నాయనా నువ్వు అనింది. ఆయన వాళ్ళకం అన్నీ చూసి, ఓ ఎవరో సిపాయి దారి తప్పి వచ్చినట్టున్నాడు, రానా కూర్చో అని చెప్పేసి ఆమె ఇంట్లో ఒక సాప ఒక ఇచ్చి ఆయనకి మంచం మీద అన్నీ వేసి, నాన్న రెస్ట్ తీసుకో అని చెప్పింది. ఎంతో అలసిపోయిన ఆ రాజు కాసేపు నిద్రించాడు. నిద్రించి లేచిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, ఆమె అయితే సిపాయి అనుకుంటుంది ఆయన్ని, రాజుని అనుకోవట్లేదు. జొన్న జొన్నతో చేసిన అన్నాన్ని తీసుకొని వచ్చి ఆయనకి వేడి వేడిగా పళ్ళెం నిండా వేసి ఇచ్చింది. ఆయన ఏం చేశాడంటే పళ్ళాన్ని ఇలా పెట్టుకుంటాడు కదా, ఇలా పెట్టుకొని ఆ పళ్ళెంలో ఉండే అన్నాన్ని ఇలా ఇలా మొత్తం ఇలా పెట్టుకొని తినబోయాడు. అది బాగా కాలుతూ ఉండే లోపల ఇలా ఇదిలిచ్చాడు అనమాట. ఆ జొన్న కూడంతా కింద పడిపోయింది. ఆమె ఏం చేసిందంటే, అయ్యో నీకు మీ శివాజీ మహారాజు లాగా తొందర ఎక్కువే, ఆలోచన లేదు అసలు, కంగారు పడతావు ఎందుకు అని చెప్పేసి ఒక్కో మెతుకు తీస్తూ ఆయన్ని అలా అనసాగింది. అలా ఆమె అన్నప్పుడు ఆ శివాజీ మహారాజు ఏమన్నాడు ఏమనుకున్నాడో తెలుసా? చాలా కోపం plus at the same time సంతోషం కలిగింది. నా తల్లిలాగా తను కోప్పడకుండా అన్నాన్ని ఒక్కో మెతుకు ఇటుకి ఇలా చెప్తుంది, ప్లస్ ప్రేమగా తన మాతృమూర్తి గుర్తొచ్చింది. శివాజీ మహారాజ్కి తొందర ఎక్కువ, ఆలోచన లేదు అని అంటుంది అని కోపం వచ్చింది. ఆ తర్వాత ఏమైంది, శివాజీ మహారాజు ఎందుకు తొందర, ఆలోచన ఎందుకు లేదు ఆయనకి అని అడిగాడు. అడిగినప్పుడు మరి ఆయన ఎంతసేపటికి పెద్ద పెద్ద రాజ్యాలని ఢీకొట్టాలని చెప్పేసి వెళ్తాడు.
ఉమ్, ఉమ్.
ఆ విధంగా చేస్తే ఏమవుతుంది? మన దగ్గర ఉండే సైన్యాన్ని కోల్పోవడం తప్ప పెద్ద పెద్ద రాజ్యాల మీద ఒకేసారి ఆ విధంగా చేస్తే ఏమవుతుంది? మన ఓడిపోతాం. అదే విధంగా మన చుట్టూ చాలా చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి కదా. ఒక్కో చిన్న రాజ్యాన్ని మనం
అంతం.
అంతం చేసుకొని ఆ తర్వాత మనం ముందుకెళ్తే వీళ్ళందరినీ మనలో కలుపుకొని పెద్ద రాజ్యాల్ని మనం చేయొచ్చు కదా అనే విధంగా ఆయన చెప్పింది. అయ్యో, ఒక మాతృమూర్తికి ఉన్నంత ఆలోచన నాకు లేకపోయింది అని ఆయన ఆలోచించసాగాడు. అదేవిధంగా కొద్ది కొద్దిగా అన్నం తీసుకొని తిను, ఒకేసారి వేడి వేడి అన్నంలో చేపెడితే మరి చేయి కాలదా అని ఆయన చెప్పింది. అవునా అని చెప్పేసి ఎంతో సంతోషంతో ఆయన ఆ అన్నం తినేసి ఆమెకి నమస్కరించి ధన్యవాదాలు చెప్పి తన గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయన ఆమె యొక్క చెప్పిన ఆలోచనలతో ఏం చేశాడో తెలుసా? చిన్న చిన్న రాజ్యాల్ని తీసుకొని అంటే గెలిచి గెలిచి తర్వాత పెద్ద పెద్ద రాజ్యాల్ని గెలవసాగాడు. ఇది ఇంతే కథ. ఆయన ఆ విధంగా చాలా గొప్ప స్థాయికి వెళ్ళాడు. మనం కూడా అందరూ ఏమనుకుంటారంటే ఒక ఇంగ్లీష్ రావాలి, ఒకేసారి ఒక నెల రోజుల్లో ఇంగ్లీష్ వచ్చేయాలి, రెండు రోజులు ఇంగ్లీష్ రాదా, చదువు, ఏదైనా మ్యాథమెటిక్స్, తెలుగు, ఏదైనా కానీ డబ్బు, మనీ, త్వరగా ఈజీ మనీ సంపాదించేసేయాలి, వెంట వెంటనే సంపాదించేయాలి అనుకుంటారు.
బలం తిను.
ఆ విధంగా సంపాదిస్తే ఏమవుద్ది తెలుసా? శివాజీ మహారాజు ఏ విధంగా అయితే చేయి కాలిందో ఆ భోజనం చేసేటప్పుడు అదేవిధంగా మనం చేయి కాల్చుకుంటాం, ఓడిపోతాం జీవితంలో. వేడివేడి అన్నాన్ని కొద్ది కొద్దిగా చల్లార్చుకొని ఎలా తినాలో మన జీవితంలో కూడా ఏది సాధించాలన్నా సరే, ఒక లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా సరే, నువ్వు డబ్బు సంపాదించాలన్నా సరే, నీ జీవితంలో నువ్వు సక్సెస్ అవ్వాలన్నా సరే, ఒక్కో మెట్టు ఎక్కుతూ నీ జీవితాన్ని సాధించాలి. అంతేగాని ఒక్కసారిగా ఎక్కువ మనం ఒకేసారి వెళ్ళాలని అనుకుంటే అది మన దగ్గర ఎక్కువ రోజులు నిలవదు. ఆ నాలెడ్జ్ అనేది ఎక్కువ కాలం ఈ బుర్రలో ఉండదు.
తిని ఆశ ఏకాతి.
సో ప్రతిదీ బేసిక్స్ అన్నీ మీరు నేర్చుకొని మంచి స్థాయికి వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కథ మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఆన ఆన.
Thank you to all.
Please like, share and subscribe.
Daddy, daddy.
Bye.
Bye.